అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో ఉన్న శ్రీ లలిత అమ్మవారి యొక్క పవిత్రమైన 1000 నామాలలో 11వ మరియు 12వ నామాల వెనుక ఉన్న లోతైన అర్థాలు మరియు అంతర్దృష్టులను అత్యంత వివరంగా మీకు అందిస్తున్నాము. కావున భక్తి శ్రద్ధలతో ఈ వీడియోను పూర్తిగా చూడండి. పంచతన్మాత్ర సాయక, ఇది అమ్మవారి 11వ నామం. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు పంచతన్మాత్ర సాయకాయై నమః అని చెప్పాలి. 5 తన్మాత్రములు అనుబాణములు ధరించినది అని ఈ నామం యొక్క సంక్లిప్త అర్థం. అమ్మవారి 4 చేతులలోనూ ఉండే ఆయుధాలను చెప్తూ ఇంతవరకు 3 చేతులలో ఉండే ఆయుధాల గురించి చెప్పడం జరిగింది. ఇక 4వ చేతిలో ధరించిన ఆయుధం గురించి ఈ నామంలో చెప్పబడుతోంది. కుడివైపు పైకి ఉన్న చేతిలో 5 బాణాలు ఉన్నాయి. ఈ 5 బాణాలు మామూలు బాణాలు కాదు, తన్మాత్రల రూపాలే ఈ బాణాలు. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలైన పంచతన్మాత్రలే ఈ పంచబాణాలు మరియు మనస్సే వీటికి ధనస్సు అని అర్థం. బ్రహ్మాండం ఒక హోల్సేల్ దుకాణం లాంటిదైతే పిండాండం చిల్లర దుకాణం లాంటిది. బ్రహ్మాండంలోని పంచభూతాలను, పీడాడంలోని పంచ జ్ఞానేంద్రియాలను సంధానపరిచేవి పంచతన్మాత్రలు. జీవి యొక్క జ్ఞానేంద్రియాలను సంధానపరిచేవి తన్మాత్రలు. ఇంద్రియ లౌల్యం కూడా ఈ పంచతన్మాత్రల వల్లనే. అయితే మిగతా జీవులలో పతనం చెందడం ఒక్కొక్క ఇంద్రియం వల్లనే ఉంటుంది. కానీ మానవునికి మాత్రం 5 ఇంద్రియాల వల్ల పతనం సంభవించడానికి అవకాశం ఉంది. అంటే మానవులు మిగిలిన జీవుల కన్నా 5 రేట్లు జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. మన్మధుడు ముల్లోకవాసులందరికీ చిత్తక్షోభం కలగచేసి వారి మీద పెత్తనం చలాయిస్తున్నాడు. అంటే ఈ పంచేంద్రియ లౌల్యాలను ఆసరాగా తీసుకుని పంచతన్మాత్రములనే బాణాలలో వాళ్లను జయిస్తున్నాడని అర్థం. బాణానికి బీజాక్షరం క్లీం అని పూర్వం చెప్పబడింది. క్లీం అనేది కామకళా బీజం. ఇది ఆకర్షణకు, సమ్మోహానికి సంబంధించింది. శ్రీకృష్ణుని మంత్రానికి సంబంధించిన బీజాక్షరం కూడా ఇదే. దీని రుణాత్మక లక్షణం విషయాభిలాష, ధనాత్మక లక్షణం లక్ష్యము ఇంద్రియాలు మనస్సుకు. ఆ మనస్సు బుద్ధికి, ఆ బుద్ధి ఆత్మకు ఉన్ముఖంగా లోబడి ఉంటే ఆత్మజ్ఞాన సిద్ధి అనే జీవిత లక్ష్యం సానుకూలమై జీవి జనన మరణాతీయమైన మోక్షానికి చేరువవుతాడు. లేకపోతే పునరపి జననం పునరపి మరణం అనే జనన మరణ చక్ర భ్రమణంలో పడి జీవి సతమతమైపోతాడు. ఈ లక్ష్య సిద్ధికై అమ్మవారి నామాన్ని పంచతన్మాత్ర సాయకాయై నమః అని జపించాలి. మొత్తం మీద ఈ నామానికి ఈ కింది అర్థాలు చెప్పుకోవచ్చును. శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు అనే పంచతన్మాత్రలను బాణాలుగా ధరించినది. పంచ జ్ఞానేంద్రియాల ద్వారా పొందిన జ్ఞానశుద్ధిని బట్టి ఆత్మజ్ఞాన లక్షణమునకు చేర్చునది. నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల, ఇది అమ్మవారి 12వ నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండలాయై నమః అని చెప్పాలి. ఇది 16 అక్షరాల నామం. అందువల్ల ఈ నామాన్ని నిజారుణ ప్రభాపూర అని, మజ్జద్ బ్రహ్మాండ మండల అని రెండుగా శ్లోక పాదాలను బాణీ కోసమని విరిచి చదవకూడదు. తన సహజమైన యజ్జిని కాంతుల నిండుదనమునందు మునుగుచూ తేలుచూ ఉన్న బ్రహ్మాండముల సముదాయము గలది. అమ్మవారి వర్చస్సు గురించి ఈ నామంలో చెప్పబడుతోంది. అమ్మవారి ధ్యాన శ్లోకం అరుణాం కరుణా తరంగితాక్షీం అని ప్రారంభింపబడుతుంది. ధ్యానం చేయడానికి కళ్ళు మూసుకుంటాం. అలా కళ్ళు మూసుకోగానే ముందుగా దర్శనమయ్యేది ఏదైనా ఉందో దాన్ని అరుణవర్ణం పేరు పుట్టడానికి మూలంగా గుర్తించాలి. అలాగే కళ్ళు తెరవడానికి ముందు ఉన్న దాన్ని కూడా అరుణవర్ణానికి మూలంగా గుర్తించాలి. అంటే కళ్ళు తెరవడానికి ముందు కనబడేది, కళ్ళు మూసుకోగానే వెంటనే కనబడేది కూడా అరుణవర్ణమే. కన్ను తెరవడం అంటే చీకటి నుండి వెలుగులోకి రావడం, కన్ను మూయడం అంటే వెలుగు నుండి చీకటిలోకి పోవడం. ఇవి ప్రాతః సంధ్యాకాలం, సాయం సంధ్యాకాలం లాంటివి. అంటే ఇవి సూర్యోదయానికి ముందున్న స్థితి, సూర్యాస్తమయానికి కూడా ఉన్న స్థితి లాంటివి అన్నమాట. ఈ రెండు స్థితులలో కూడా ఆ ప్రాంత ఆకాశంలో అరుణవర్ణమే కనిపిస్తుంది. కంటికి సూర్యునకు ఇలాంటి లక్షణం ఉంది కాబట్టే చక్షో సూర్య అజాయత అని పురుష సూక్తంలో చెప్పబడింది. అంటే పరమాత్మ నేత్రం నుండి సూర్యుడు పుట్టాడు అని దీని అర్థం. అమ్మవారి వర్చస్సు అరుణవర్ణ ప్రభా సముద్రం. దాంట్లో నుంచే సమస్త సృష్టి ఉత్పన్నమైంది.
తైత్తీరియ ఉపనిషత్తులోని నారాయణ ప్రశ్నలో కూడా రాత్రి పుట్టి అటుపైన సముద్రం, అర్ణవం, సంవత్సరం, దాని నుండి రేయింబవళ్ళు, సూర్యుడు, చంద్రుడు మొదలైన సృష్టి అంతా పూర్వకల్పంలో లాగానే ఏర్పాటైంది అని చెప్పబడింది. సూర్య కుటుంబం ఏర్పడేటప్పుడు కూడా ఇలాగే ముందుగా సూర్యుని చుట్టూ ఉండే సూర్యరశ్మి చిక్కబడి ద్రవరూపం చెంది అటుపైన ఇంకా చిక్కబడడం ప్రారంభించి చుట్టూ అక్కడక్కడ పలుకులు పలుకులుగా ఘనీభవించి కుజగ్రహాదులు ఏర్పడతాయి. ఇటువంటి సూర్య కుటుంబానికి నేపథ్యంలో ఉన్న బ్రహ్మాండ మండలాలన్నీ అమ్మవారి సహజ వర్చస్సు అనే అరుణ ప్రభా సముద్రంలో మునుగు తేలుతూ ఉంటాయి. ఇంకా బాగా అర్థమయ్యేటట్టు చెప్పుకోవాలంటే సూర్య కుటుంబంలోని గ్రహాదులకు వాటి చుట్టూ ఉండే సూర్యరశ్మి ఎలాంటిదో బ్రహ్మాండ మండలాలకు అమ్మవారి అరుణారుణ సహజ వర్చస్సు అలాంటిదన్నమాట. ప్రాతకాలంలో సూర్యోదయ సమయంలో అమ్మవారిని అరుణారుణ మూర్తిగా ధ్యానించి ఈ నామాన్ని జపిస్తే సృష్టి విజ్ఞాన దర్శనం జరుగుతుంది. తన సహజమైన అరుణారుణ కాంతుల నిండుతనంలో మునుగుతూ తేలుచున్న బ్రహ్మాండ మండములు గలది అని ఈ నామానికి అర్థం. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 1000 నామాల నుండి ఇతర నామాలకు అర్థాలు మరియు అంతర్దృష్టులను, వ్యాఖ్యానాలను కూడా ఈ ఛానల్లో ప్రత్యేక వీడియోలుగా శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర వివరణ అన్న ప్లేలిస్ట్లో మీకు అందుబాటులో ఉంది. ఈ వీడియోలన్నిటికీ కూడా చూడమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.